నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సురేష్ కుమార్ కైట్, జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ ఒక విడాకుల కేసులో ఒక తీర్పిచ్చారు. ఫ్యామిలీ కోర్టులో భార్య భర్త మీద మెంటల్ క్రుయాలిటీ గ్రౌండ్ అనుసరించి విడాకుల కేసెస్ వేసింది. అది హైకోర్టు దాకా వచ్చింది. భార్య అనడం ఏంటంటే, నా ఆరోగ్యం బాగుండట్లేదు, నేను మంచం నుంచి లేవలేకపోతున్నాను, అయినా కూడా నా భర్త నాకు పనులు చేయమంటున్నాడు, వంట చేయమంటున్నాడు, బట్టలు ఉతకమంటున్నాడు, అంట్లు తోమమంటున్నాడు, ఇది మెంటల్ క్రుయాలిటీ కింద వస్తుంది అంటే ఇది హైకోర్టు దాకా వస్తే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనము భార్య చెప్పిన మాటల్ని సపోర్ట్ చేస్తూ కరెక్టే, ఈమె అనారోగ్యంగా ఉంది, ఈమె కూర్చుంటే లేవలేదు, లేస్తే కూర్చోలేదు, ఇటువంటి ఆవిడతో ఇటువంటి పనులు చేయడం ఇది మెంటల్ క్రుయాలిటీ కిందే వస్తుంది. మనస్పర్ధలు వస్తే కూలంకషంగా కూర్చుని ఏదైనా తెలుసుకోవాలి కానీ ఇట్లా పనులు చెప్పి అసలే ఆవిడ మెంటల్గా చాలా బ్యాలెన్స్ తప్పింది, పనులు చేయలేకపోతుంది, అనారోగ్యంగా ఉంది, ఈ విధంగా ఆవిడ పనులు చెప్తే అది మెంటల్ క్రుయాలిటీ కింద వస్తుంది, విడాకులే శరణ్యము, విడాకులు ఇవ్వచ్చు, ఇది మెంటల్ క్రుయాలిటీ కింద వస్తుంది అని. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా సరే భార్యాభర్తల్లో ఒంట్లో బాగాలేకపోతే ఇట్లా పని చేయకపోతే చెయ్యమని ఫోర్స్ చేయడానికి వీల్లేదు. నిజంగా ఒంట్లో బాగాలేకపోతే రెస్ట్ తీసుకోవాలి కానీ అయినా కూడా పని చెయ్యి అంటే ఇది మెంటల్ క్రుయాలిటీ కింద వస్తుందనే ఉద్దేశంతో ఈ తీర్పు చెప్తుంది. కాబట్టి అందరూ గమనించవలసింది, ఐదర్ ఆఫ్ the spouse, భార్య భర్తకు కానీ భర్త భార్య కానీ ఒంట్లో బాగాలేకపోతే ఈ ఎవడైనా సరే కోఆపరేట్ చేయాలి కానీ ఒంట్లో బాగాలేదు అయినా కూడా నాకు పని చేసి పెట్టు, పని చెయ్యాలి, వంట చేయాలి, బట్టలు ఉతకాలి అని అంటే అది మెంటల్ క్రుయాలిటీ అవుతుందని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.